మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క గురువు ప్రస్తుతం మీకు ఆరవ స్థానంలో ఉంటూ సప్తమంలోకి వెళ్తున్నాడు జూన్ మాసం నుంచి. సో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీకు ఎటువంటి మంచి ఫలితాలు జరగనున్నాయి, ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి, ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ఇక్కడ గురుగ్రహం ఏదైతే ఉందో ఆరో స్థానంలో ఎప్పుడైతే ఉందో ఇది కొంచెం ఇది అప్పులు లభించడానికి బా బాగుంటుంది. ధనపరమైనటువంటి విషయాల్లో కొంత గ్రోత్ ఇస్తాడు ఇక్కడ, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ ఈ గురువు ఆరులో ఉన్నందుకు కొంచెం గురు సమానులు, గురువులతోని సబ్జెక్ట్ నేర్పేటువంటి వారితోని సబ్జెక్ట్ మూలంగా కొన్ని కొన్ని జ్ఞాన సంబంధించినటువంటి కొన్ని కొన్ని వాదనలు కూడా జరుగుతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి ఈ ఆరో స్థానంలో గురువు ఉన్నందుకు. అయితే ఇక్కడ అప్పు లభించడము కొంతవరకు మీకు ఉంటుంది. అలాగే టీచింగ్ ట్రైనింగ్స్ రంగాల్లో ఉండేటువంటి వారు కూడా కొత్త ఉద్యోగ అవకాశాలు లభించడానికి, బ్యాంకింగ్ సెక్టార్స్లో లభించడానికి, మార్కెటింగ్ రంగాల్లో ఉండేటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు లభించడానికి చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క గురువు సప్తమ స్థానంలోకి వెళ్తున్నందుకు ప్రధానంగా ఈ సప్తమంలో ఉండేటువంటి గ్రహం ఏదైతే ఉందో చూసుకున్నట్లయితే ఈ గురుగ్రహము సప్తమం అనేటువంటిది వివాహము, వివాహ జీవిత స్థానము చూసుకున్నట్లయితే ఈ వివాహ కారకుడు ఎవరైతే ఉన్నారో ఈ సప్తమ స్థానము ఏదైతే ఉందో వివాహ స్థానము, వివాహ జీవిత స్థానము, వివాహం అవ్వడానికి అనుకూలించేటువంటి స్థానంలోకి జూపిటర్ వస్తున్నాడు. మరి ఈ లగ్నానికి పాపి కదండి అంటే కాస్త దూర ప్రాంత సంబంధం ఎదుర్కో లాంటివి రావడము, మరియు అదేవిధంగా కుటుంబ సభ్యులలోనే కుటుంబ సభ్యులకి కుటుంబానికి తెలిసిన వాళ్ళు బంధువర్గంలో వాళ్ళు ఎక్కడైనా దూరంగా ఉంటే అటువంటి సంబంధాలు సెట్ అవ్వడము, ఏ విదేశాలు అనుకోండి, వేరే రాష్ట్రం అనుకోండి, వేరే దేశం అనుకోండి, అటువంటి సంబంధాలు సెట్ అవ్వడం అనేటువంటిది ఇస్తాడు ఇక్కడ. మరి మీకు ఈ గురుగ్రహం యొక్క సంపూర్ణ మంచి ఫలితాలు జరగాలంటే నవగ్రహాల్లో ప్రధానంగా శనిరాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. మరియు అదేవిధంగా చండీ వింటూ ఉండండి. ముఖ్యంగా నవగ్రహాల్లో ఈ దీపారాధన చేస్తూ ఆంజనేయ స్వామి ఆరాధన కూడా చేయండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది. అయితే ఎవరి జన్మజాతక చక్రంలో అయినా కానీ గురువు స్థితి బాగుంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి, గురుస్థితి బాగోపోతే ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? గురుగ్రహాన్ని మనకి జ్యోతిష్ శాస్త్రంలో కానీ, నాడీ జ్యోతిష్ శాస్త్రంలో కానీ, నాడీ శాస్త్రాల్లో కానీ జీవుడుగాను చెప్పారు. అదేవిధంగా దేవతా అనుగ్రహము, గురువు అనుగ్రహం కూడా చెప్పారు.
కొంతమంది జీవితాల్లో చూడండి, వాళ్ళకి మంచి గురువులు దొరుకుతారు, చాలా మంచి మంత్రోపదేశం జరుగుతుంది, వారికి మంచి మార్గాన్ని చూపిస్తారు. వాళ్ళని వీరు కలిసినప్పటి నుంచి వాళ్ళ లైఫ్ కూడా చాలా చక్కగా మారుతుంది కూడా. మరి కొంతమందిని కలిసినప్పటి నుంచి ఏమైపోతుంది అంటే వారికి అన్నీ కోల్పోవడం, అంటే వారు కొంత మభ్యపెట్టి వాళ్ళ వాళ్ళ గురించి ఖర్చు పెట్టి చేసుకొని, లేకపోతే వాళ్ళ గురించి ఒక రకరకాలుగా చేసేసుకొని అన్నీ వాళ్ళ ఆస్తులు కూడా రాయించేసుకున్న గురువులు నేను చూసా. అలా జరుగుతుంది. ఎందుకు కారణం ఏమిటంటే మన యొక్క జన్మజాతకంలో జూపిటర్ స్థితి బాగోకపోతే ఇక్కడ రెండు విషయాలు, మంచి గురువు దొరకకపోవడము జరుగుతుంది, మంచి గురువు దొరికినా మనం తిరస్కరించడం జరుగుతుంది జూపిటర్ కనుక బాగోకపోతే. ఇది బాగా అర్థం చేసుకోండి. మంచి గురువు దొరికాడు కానీ మీకు ఆయనలో వంద మంచి గుణాలు ఉన్న ఒక్క నెగిటివ్ పాయింట్ పట్టుకుని అమ్మో ఈయన దగ్గర ఈ నెగిటివ్ ఉందని బయటకు వచ్చేస్తాం తెలియకుండా. అది ఎందుకంటే మీకు అది ఆ సమయంలో ఆ గ్రహము, ఆ యొక్క దేవత మీ యొక్క సమయము ఆ రకంగా మీకు కనబడేలా చేస్తుంది. అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో కూడా చూడండి, రకరకాల మంది ఫ్రెండ్స్ ఉంటారు. ఇద్దరు ఫ్రెండ్స్కి ఏదో మనస్పర్ధలు వచ్చి విడిపోతారు. ఇదే వ్యక్తి ఇంకో వ్యక్తితో కొన్ని సంవత్సరాల పాటు బాగా ఫ్రెండ్లీగా చాలా బాగా ఇద్దరు కలిసి ఉంటారు. ఏమైంది మరి ఇదే వ్యక్తి ఇంకోరితో ఎందుకు కలిసి ఉండలేకపోతున్నారంటే ఈయన దగ్గర వీళ్ళిద్దరికీ నెగిటివ్ పాయింట్స్ కనబడ్డాయి, వాళ్ళిద్దరికీ పాజిటివ్ పాయింట్స్ కనబడ్డాయి. అయితే మీ జన్మజాతకంలో కనుక గురువు బాగా పాపకత్తిరిలో ఉన్నాడు అనుకోండి, అంటే శని రాహులతోని లేకపోతే పాపగ్రహ నీచబడ్డ గ్రహాలతోని ఉన్నప్పుడు మీరు పూర్వజన్మల్లో గురువుకి ఏదో ఇబ్బంది పెట్టారు అంటే ఏంటి, గురువులు అంటే ఎవరు? మీకు గురువు అనే అర్థ ఆ యొక్క గురువు అనేటువంటి శబ్దానికి ముఖ్యంగా ఆ వాక్యానికి ఆ యొక్క దీనికి ఉన్నటువంటి అర్థం ఏమిటంటే మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నడిపించేవాడు గురువు, అంధకారం నుంచి బయటికి తీసుకొచ్చేవాడు గురువు. అంటే అంధకారం అంటే ఏమిటి, మనకు కొన్ని అంధవిశ్వాసాలు ఉంటాయి, మనం ఇది కొన్ని కొన్ని సంశయాలు ఉంటాయి, లేకపోతే మనకు కొన్ని ధర్మ సందేహాలు ఉంటాయి, లేకపోతే మనకి ఒక మంత్రాన్ని ఇచ్చి దైవం వైపు నడిపించేవాడు, ఆధ్యాత్మికం వైపు నడిపించేవాళ్ళు, అదేవిధంగా ధర్మబద్ధంగా ఎలా బ్రతకాలని చెప్పేవాళ్ళు గురువులు కదా. అతనికి ఎన్ని అలవాట్లైనా ఉండొచ్చు, గురువుకి మందు తాగడం అలవాటు ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అలవాటు ఉండొచ్చు, కానీ ఆయన ఏం చెప్తున్నాడు అనేది ముఖ్యం ఇక్కడ. అంతేగాని ఏమండి మనకు అన్నీ చెప్తున్నాడు కానండి ఆయన రోజు సాయంత్రం పూట పట్టుకొని వెళ్ళిపోయి ఆయన ఏదో శుభ్రంగా మందు తాగేస్తున్నాడు, ఇది కాదు మనం అర్థం చేసుకోవాల్సింది. ఎందుకంటే వాళ్ళ అలవాట్లు వేరు, వాళ్ళు దైవం పట్ల ధర్మం పట్ల ఎలా ఉన్నారు అనేది ముఖ్యం. ధర్మంగా ఉండాలని చెప్తుంది శాస్త్రం. అయితే ఇక్కడ ఎవరికైనా మీ జన్మజాతకంలో జూపిటర్ గ్రహం గనక పాడైనట్లయితే దైవానుగ్రహం కూడా లోపిస్తుంది. గురువు అనుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కూడా ఉండదు అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో. అప్పుడు దైవానుగ్రహం పెంచుకోవడం కోసం మీ జన్మజాతకంలో తొమ్మిదవ అధిపతి మరియు గురువు వీరిద్దరూ ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అనేటువంటి చూడాలి, గుర్తుపెట్టుకోండి. తొమ్మిదవ అధిపతి గురువు. ఇక రెండవ విషయం ఏమిటి అంటే ఇక్కడ ఈ ఈ యొక్క జూపిటరు కొన్ని కొన్నిసార్లు మీ యొక్క లగ్నాలకి శుభుడు అవ్వడు, ఒక్కోసారి పాపి అవుతాడు. అంటే అలాగా ఏ లగ్నాలకి? మకర లగ్నానికి, కుంభలగ్నానికి, అదేవిధంగా మిథునానికి, మరియు కన్యకి, వృషభానికి, తులకి, ఈ లగ్నాలకి గురువు శుభుడు అవ్వడు, పాపి అవుతాడు. కానీ మిగతా ఆరు లగ్నాలు ఉంటాయి. ఏమిటవి? గురుగ్రహమైనటువంటి గురు లగ్నాలకి అంటే ఏమిటవి? మేషము, కర్కాటకము, సింహము, అదేవిధంగా వృశ్చికము, ద ధనుర్మీన లగ్నాలు. ఈ లగ్నాల గురువు శుభుడై మంచి పొజిషన్లో ఉంటే ఏమవుతుంటుందంటే, వీళ్ళకి గురువు మంచి పొజిషన్లో ఉన్నందుకు మీకు కలిగేటువంటి ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే మంచి మంత్రం తొందరగా సిద్ధించడము, మంచి మంచి గురువులు మీకు పరిచయం అవ్వడము, గురువు ద్వారా మీకు కలిసి రావడం, తక్కువ ఖర్చు పెట్టి. ఇప్పుడు అందరికీ అదే గురువు, అందరికీ మీ అందరూ ఈ పూజ చేసుకోవాలి, ఈ హోమం చేయాలంటే ఇన్ని ఇన్ని వేలు ఖర్చు పెట్టండి అంటే ఆయన దగ్గరికి వెళ్ళేసరికి నీకెందుకు రా డబ్బులు రా, వచ్చేసే నీకు ఫ్రీగా చేస్తా అంటాడు. అంటే ఏమిటి? గురువు గనక మీ జన్మజాతకంలో బాగుండి మీ లగ్నానికి శుభుడైతేనేమో వాళ్ళ నుంచి అన్నీ ఫ్రీగా మీకు లభిస్తూ ఉంటాయి, చాలా ఉచితంగా లభిస్తూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా మీ లగ్నానికి పాపయి మరలా ఇంకా ఆయన పాప సంబంధం కలిగి ఉంటే అప్పుడు సరిగా ఉండదు. ఇది మనం అర్థం చేసుకోగలగాలి. మరి దీన్ని ఎలాగ తొలగించుకోవాలి? గురుమంత్రం, ఏదైనా గురువు దగ్గర మంచి గురుమంత్రం తీసుకోవడం, గోసేవ చేయడం, దత్తాత్రేయుడి యొక్క స్తోత్ర పఠనం చేయడం, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అని చేసుకోవడం, లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త, లేనట్లయితే దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనే మంత్రం చేయడం, పసుపు కానీ గంధం కానీ ఇలాంటి పదార్థాలని మీ యొక్క ఆలయంలో దేవతా కైంకర్యం కోసం భక్తి శ్రద్ధలతో ఇవ్వడం, ఎక్కువగా శనగలు దానంగా ఇవ్వడం, గురుగ్రహంతో ఏ పాపగ్రహాలైతే కలిసాయో ఆ పాపగ్రహ సంబంధించినటువంటి దానాలు ఇవ్వడం, ఇవన్నీ చేయడం ద్వారా మీకు గురుదోషము పోయి దేవతా అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది, మీ జీవితం అద్భుతంగా సాగుతుంది. శ్రీమాత్రే నమః.